వరుస డిజాస్టర్లతో సతమతమైన మాస్ మహారాజా రవితేజ ఈ మధ్యనే క్రాక్ సినిమాతో సూపర్ హిట్ అందుకున్నారు. అయితే ఈ మధ్యనే రవితేజ హీరోగా నటించిన కిలాడి సినిమా బాక్సాఫీస్ వద్ద పర్వాలేదనిపించింది. ప్రస్తుతం చేతినిండా ప్రాజెక్టులతో బిజీగా ఉన్న రవితేజ త్వరలోనే త్రినాథరావు నక్కిన దర్శకత్వంలో ధమాకా అనే సినిమాలో నటిస్తున్నారు. జాతిరత్నాలు సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న Faria Abdullah ఈ సినిమాలో ఒక కీలక పాత్రలో కనిపించబోతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ సినిమాలో ఆమె రవితేజ చెల్లెలి పాత్రలో కనిపించనున్నారని సమాచారం. జాతిరత్నాలు సినిమా హీరోయిన్ గా పరిచయమైన ఫరియా మొదటి సినిమాతోనే బ్లాక్ బస్టర్ ని అందుకుంది. ఆ తర్వాత బంగారాజు వంటి కొన్ని సినిమాల్లో నటించింది. కానీ ఆ సినిమాలు బాక్సాఫీస్ వద్ద పెద్దగా మెప్పించలేకపోయాయి. ఒక మంచి హిట్ కోసం ఎదురుచూస్తున్న ఫరియా ఈ సినిమాపైనే తన ఆశలన్నీ పెట్టుకుంది. మరి ఈ సినిమాతో ఆమె ఎంతవరకు హిట్ అందుకుంటుందో చూడాలి. మరోవైపు రవితేజ హీరోగా రామారావు ఆన్ డ్యూటీ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతోంది.